బయట వీర్ తన సిస్టర్తో మాట్లాడుతూ భాను చనిపోయిన దగ్గర నుంచి ఇంట్లో వినాయక చవితి పండగ జరిగింది అని అంటాడు. భాను బావగారు తప్ప ఈ పండుగ ఎవరూ జరిపించకూడదని అత్తయ్య గారు ఖడాఖండిగా చెప్పేశారు అని సిస్టర్ వీర్తో అంటుంది. పండగ జరిగిన కొన్ని రోజులకు భాను చనిపోయాడు. అప్పటి నుంచి అత్తయ్య గారు ఆ పండగని శాపంలాగా ఫీల్ అవుతున్నారు. ఆ గంగా వినాయకుడిని తీసుకువచ్చే టైంకి అలాంటి అపశకునం జరగాలి అని వీర్ అంటాడు. కట్ చేస్తే గంగా విజయేంద్ర ఇద్దరు వినాయకుడిని సంతోషంగా ఇంటికి తీసుకొస్తారు. ఇక అక్కడ గుమ్మం దగ్గర రుద్ర మరదలు దీపం వెలిగించి నూనెని కింద పడేస్తుంది. ఇక గంగా విజయేంద్ర వినాయకుడిని తీసుకురావడంతో గుమ్మం దగ్గర ఆపి హారతి ఇవ్వడానికి కుటుంబ సభ్యులు అందరూ వస్తారు. ఇక విజయేంద్ర చూసుకోకుండా నూనెపై కాలు వేసేసరికి కాస్త జారుతుంది. ఆ టెన్షన్లో విజయేంద్ర చేతిలో ఉన్న వినాయకుడిని విసిరేస్తాడు. వెంటనే వినాయకుడి విగ్రహం గుమ్మానికి తగిలి కింద పడేలా మనకి చూపిస్తారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.